హే గోదారి గట్టు మీద రామసిలకవే, ఓ గోరింటాకెట్టుకున్న సందా మామవే. గోదారి గట్టు మీద రామసిలకవే, గోరింటాకెట్టుకున్న సందా మామవే. ఊరంతా చూడు ముసిగేదన్నీ నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా ఆ బాధలు ఎవరికి చెప్పుకుంటానే. గోదారి గట్టు మీద రామసిలకనే, గీబెట్టి గింజుకున్న నీకు దొరకనే. హే విస్తరి ముందేసి పస్తులు పెడతావే, తీపి వస్తూ చుట్టూ తిరిగే ఈగను చేసావే. చీచీ చీ సిగ్గేలే నీ మొగుడు గారండోయ్, గుయ్ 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 మంటూ మీదికి రాకండోయ్. వై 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 గంపెడు పిల్లలతో ఇంటిని నింపావే, చాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే. ఇరుగు పొరుగు ముందు సరసాలొద్దండోయ్, గురకెట్టి పడుకోరే గుర్కల్లాగా మీ వాళ్ళు, ఏం చేస్తాం నిక్కేస్తాం మిట్టాగే డాబాలు. పెళ్ళయ్యి సనాలే అయినా గాని మాస్టారు, తగ్గేదే లేదంటూ నా కొంగెనకే పడుతుంటారు. హే గోదారి గట్టు మీద రామసిలకవే, గోరింటాకెట్టుకున్న సందా మామావే. కొత్త కోకేమో కన్నే కొట్టిందే, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పిందే. ఈ మాత్రం ఇంటే ఇస్తే సెంటే కొట్టైనా, ఓ రెండు మూరరు మల్లెల చేతికి చుట్టైనా. ఈ అల్లరిగాలేమో అల్లుకు పొమ్మందే, మాటలతోటి కాలక్షేపం మానేమంటుందే. అబ్బబ్బ కబడి కబడి అంటూ కూతకు వచ్చినా, ఏమండో శ్రీవారు మళ్ళీ ఎప్పుడో ఆకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం. హే ఓసుసి ఇల్లాలా బాగుందే నీ సాకారం, ముద్దులతో చెరిపెద్దం నీకు నాకు మధ్యన దూరం. గోదారి గట్టు మీద రామశిలకనే, నీ జంట కట్టుకున్న సందా మామనే.
Some pretty flowers will never bloom.